హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. ఏంటి నా చుట్టూ డెకరేషన్ ఉంది అని చూస్తున్నారా? సో ఏంటి అంటే యాక్చువల్లీ నిన్న మా జున్ను బర్త్డే అయింది. సో డెకరేషన్ అంతా కూడా మేము స్పైడర్ మ్యాన్ థీమ్ అయితే ఇచ్చాము. సో అందుకనేసి మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీ ఇంట్లో కిడ్స్ ఉన్నా, ఏదైనా యానివర్సరీస్ ఉన్నా, అండ్ ఇంకా బర్త్డే పార్టీస్ కొంచెం గ్రాండ్ గా చేయాలనుకున్నా కూడా డెకరేషన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళ డెకరేషన్ నాకు చాలా బాగా నచ్చింది. డెకరేషన్ నచ్చి సో వాళ్ళ డీటెయిల్స్ మీకు ఇస్తే మీకు ఫర్దర్ గా యూజ్ అవుతుంది అనిపించి నాకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో నేను ఆ షాప్ దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళు ఏమేమి డెకరేషన్ చేస్తారు అండ్ ఎంత ప్రైస్ రేంజెస్ లో ఉంటుంది అనే డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇస్తాను. అండ్ వాళ్ళు ఈవెంట్స్ కూడా పెడతారనమాట. సో ప్రతి డీటెయిల్స్ నేను మీకు ఇస్తాను. సో అదే అనమాట ఈ వీడియో. సో ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ లైటింగ్ గాగుల్స్ కూడా ఉన్నాయి. సో చూసారా, నేను పెట్టుకున్నాను. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం డెకరేటివ్ ఐటమ్ చూస్తున్నాము. సో మనకి పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసినప్పుడు ఇట్లా హ్యాంగ్ చేస్తారు కదా. సో అండ్ మనకి ఇక్కడ నియాన్ లైట్స్ కూడా ఉంటాయి అనమాట. సో చూస్తే చూసారా, హ్యాపీ బర్త్డే. యా, ఆల్రెడీ ఇంట్రోలో చెప్పాను కదా మీకు. సో షాప్కి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ లోపలికి వెళ్ళి చూద్దాం, ఎందుకంటే బయట ఫుల్ రష్ ఉంది కదా, సో మనకి ఏమీ వినిపించదు కాబట్టి ఫస్ట్ షాప్లోకి అయితే వచ్చేసేయండి. This is the store అన్నమాట. సో యాక్చువల్లీ మనకి మొత్తం చాలా డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. ఎగ్జాక్ట్ మీకు షాప్ అడ్రస్ కావాలంటే మనం వాళ్ళని కనుక్కుని చెప్దాము. సో ఫస్ట్ షాప్ అడ్రస్ చూసాక మనకి అసలు ఈవెంట్స్ ఏమేమి ప్రైజెస్ లో స్టార్ట్ అవుతాయి అండ్ ఇంకా ఏమేమి ఈవెంట్స్ చేస్తారు అనేది మనం తెలుసుకుందాము. హాయ్ అండి.
Hi madam.
Yeah, first అయితే మాకు అడ్రస్ ఎక్కడండి మీ షాప్ అడ్రస్?
ఇది Nizampet రోడ్, SBI bank పక్కన, Pushpak apartment front side madam.
Okay, కరెక్ట్గా పుష్పక్ అపార్ట్మెంట్ పక్కనే ఉంటది మీకు కరెక్ట్ గా.
వచ్చే పక్కనే పక్కనే, అవును.
ఓకే, మనకి ఇట్లా వెహికల్స్ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. పుష్పక్ ఎక్కడ ఉంటుందో సో దాని బిసైడే మనకి స్టోర్ ఉంటుంది,
క్రైన్ స్కూల్ బిల్డింగ్లో ఉంటుంది.
Crayon school building.
Crayon school building.
మీ స్టోర్ నేమ్ వచ్చేసి Butterfly balloons అనమాట.
Butterfly balloons madam.
వీళ్ళ స్టోర్ నేమ్ వచ్చి బటర్ఫ్లై బెలూన్స్. వీళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉండింది, Nizampet అని ఉంటది.
Butterfly balloons Nizampet ఉంటుంది. మళ్ళీ గూగుల్లో కూడా ఉంది, బటర్ఫ్లై బెలూన్స్ అని కొట్టేస్తే అయిపోతుంది.
అయితే మీకు డైరెక్ట్ మ్యాప్ చూపిస్తుంది, Map చూపిస్తుంది.
Direct map madam. ఓవరాల్ ఇండియాలో ఫస్ట్ స్టోర్ ఇది.
ఓ నైస్ నైస్. సో నాకైతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది వీళ్ళు ఇచ్చిన ప్రైస్. సో ప్రైస్ కూడా చెప్తాను. మనకి ఇచ్చిన ప్రైస్ వచ్చేసి but I mean Spider Man theme price వచ్చేసి 3500కి అయితే మనకి ఇచ్చారు కదా మీరు.
Yes madam.
3500 నాకైతే డెకరేషన్ చాలా బాగా నచ్చింది. దగ్గర ఏమి ఈవెంట్స్ ఉంటాయి అండ్ ఇంకా ఏమేమి ప్రైస్ లో స్టార్ట్?
బేసిక్ వచ్చేసి హోమ్ డెకరేషన్స్ ఉంటాయి. హోమ్ డెకరేషన్స్ వస్తాయి 2000 నుంచి స్టార్ట్ అవుతాయి.
2000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే,
2000. థీమ్ డెకరేషన్ వచ్చేసి 15,000 నుంచి 1 lakh, 2 lakhs వరకు కూడా ఉంటాయి.
theme okay okay,
Theme wise party, ఇప్పుడు పార్టీ డెకరేషన్స్ కానీ, anniversary decoration, cradle ceremony, baby shower, everything.
ఇంకా everything
Only school functions, farewells, ఆల్మోస్ట్ అన్ని డెకరేషన్స్ అవైలబుల్గా ఉంటాయి మేడం. థీమ్
యాక్చువల్లీ మీరు ఫస్ట్ థీమ్ చూస్తే స్పైడర్ మ్యాన్ థీమ్ చూసారు. సో మా జున్ను బర్త్డే చేశాను కదా, వీళ్ళే చేశారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ డెకరేషన్ అంతా కూడా నచ్చి నేను వీడియో చేస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో మాత్రం కాదండి, జస్ట్ మీ అందరికీ తెలియడం కోసం. అంటే మీకు కూడా మీకు కిడ్స్ ఉంటే వాళ్ళకు డెకరేటివ్ ఐటమ్స్ కోసం చూస్తారు కాబట్టి సో ఈ వీడియో జరుగుతుంది. సో ఇందులో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఇన్నోవేటివ్ గా ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. సో అవన్నీ చూపిస్తాను నేను. ఇవి మీరు ఐటమ్స్ ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
ఈ ఐటమ్స్ వచ్చేసి ముంబై, పూణే మేడం. అందుకే హోల్సేల్ రేట్లు ఇవన్నీ, ఏదైనా కూడా హోల్సేల్ రేటుకి ఇస్తాం.
ఓకే, మనకి అందుకే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి అంటే ఇక్కడ నుంచి కాదు, మనకి స్టాక్ అంతా కూడా బెంగళూరు, పూణే, ముంబై నుంచి తెప్పిస్తారు.
పూణే, ముంబై నుంచి స్టాక్ వచ్చేస్తుంది ఓవరాల్గా.
సో అందుకే మీకు క్వాలిటీ బాగుంది అండ్ ఇంకా ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి.
ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి మేడం.
ఓ నైస్,
లో బడ్జెట్లో మళ్ళీ ఈవెంట్స్ కూడా లో బడ్జెట్లోనే ఈవెంట్స్ కూడా ఉంటాయి.
లో బడ్జెట్ లోనే ఉంటాయి. ఓ నైస్. సరే కొన్ని చూద్దాం. యాక్చువల్లీ మీరు కొన్ని చూపించండి డెకరేట్ ఐటమ్స్.
చూపెట్టాను.
అండ్ మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మన అయితే డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాం, మీరు నాకు నెంబర్ ఇవ్వండి.
ఓకే మేడం.
అండ్ ఇంకోటి అంటే చాలా ఐటమ్, I mean చాలా టైప్స్ డెకరేషన్స్ చేశారు కదా మీరు.
చాలా type 3D decorations, 2D decorations, theme decorations, almost paper fans decorations, flower decorations, total events organize చేస్తాం మేడం.
okay okay, చాలా decorations. ఓకే ఓకే,
మళ్ళీ ఫోటోషూట్ కానీ, birthday photoshoot, all the decorations.
photoshoot. ఇప్పుడు మీకు ఫోటోషూట్స్ ఎంత price starting?
Photoshoot వచ్చేసి సాఫ్ట్ కాపీ వచ్చేసి 4000 madam.
Okay okay
Okay, album sheet వచ్చేసి 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది album sheet.
okay, Cameraman మీరు ఇస్తారా?
కెమెరామెన్ మాది మేడం.
ఓకే ఓకే
అప్పుడే మళ్ళీ మీకు టైం ఎక్కువ పే చేయకుండా అప్పుడే ఆల్మోస్ట్ అన్ని క్లియర్ చేసుకుంటే ఆ రోజు ఇచ్చేస్తాం 4000లోనే.
ఓకే, ఫోటో సాఫ్ట్ కాపీస్ ఇచ్చేస్తారు.
సిస్టంలో ఇచ్చేస్తాం, సాఫ్ట్ కాపీ ఇచ్చేస్తాం మేడం.
ఓకే నైస్. మేము ఇంకెక్కడ లొకేషన్ చెప్తే అక్కడికి వస్తారు మీరు.
ఎక్కడ లొకేషన్? ఓవరాల్ తెలంగాణలో మేడం. ఓవరాల్
ఓకే, తెలంగాణలో.
తెలంగాణలో ఎక్కడ చేసినా చేస్తాం.
ఓకే వస్తారు. ఓకే, కొన్ని ఇన్నోవేటివ్ ఐటమ్స్ చూపిద్దాం, వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కదా.
ఓకే Okay.
And one more thing ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. సో కిడ్స్ బర్త్డేస్ మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే కూడా అవి కూడా మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో కొన్ని చూపిస్తాను మీకు ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్.
వాకి టాకీ ఇది.
ఇది వాకీ టాకీ.
వాకి టాకీ దీని రేంజ్ వచ్చేసి 15 మీటర్స్ వరకు వాకి టాకీ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు కిడ్స్ వరకు.
ఓకే, ఇది యూజ్ చేసుకోవచ్చు, కిడ్స్ కి యూజ్ అవుతుంది. Okay nice.
And నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ట్రైన్ మేడం.
ఇంకోటి,
ఇది 200K sale అవుతుంది ట్రైన్.
ఓకే, ఇది ట్రైన్ 200 రూపీస్, ఓన్లీ 200 రూపీస్ అంట.
200.
ఇది అంటే గ్రాండ్ ఈవెంట్స్ కి మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే మాత్రం కిడ్స్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా ఇంకేముంది?
కపుల్స్ కావాల్సినవి లవ్.
ఓ నైస్. <laughs> యా ఖచ్చితంగా, ఎందుకంటే యానివర్సరీస్ కి బర్త్డేస్ కి స్పెషల్ గా ఇష్టమైన వాళ్ళకి ఇస్తూ ఉంటారు కదా డెకరేషన్ చేసినప్పుడు పెట్టడానికి అనమాట. లవ్ యాక్చువల్లీ ఇది లైట్ వెలుగుతుంది, చాలా బాగుంది ఇది. అండ్ ఇది మనకి కిడ్స్ కి బటర్ఫ్లై థీమ్ కి యూజ్ అవుతుంది బాగా.
అండ్ పిల్లలకి కిడ్స్ కావాల్సిన butterfly theme.
ఓ ఇట్లాంటి లైట్స్ చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఒక వీడియోలో మొత్తం చూపించాలంటే కష్టం అవుతుంది కదా, సో కొన్ని చూపిస్తున్నాను నేను మీకు. అండ్ ఇంకా మనకి బర్త్డే క్యాప్స్ పిల్లలందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు కదా కిడ్స్ బర్త్డేకి. సో అట్లా బర్త్డే క్యాప్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
And birthday sashes madam ఇవి. నెక్స్ట్ వచ్చేసి షాషెస్ మేడం, ఇట్లా వేసుకోవడం
ఓకే, దీన్ని ఏమంటారు? షాష.
హ్యాపీ బర్త్డేకి వేస్తూ ఉంటారు కదా, సో అవన్నమాట ఇవి. బర్త్డే బాయ్ అని చెప్పి ఉండింది. చూస్తే ఇదంతా కూడా okay
Smoke items, happy birthday goggles
okay. ఇవన్నీ చూస్తే చూసారా, ఈ హ్యాపీ బర్త్డేకి మనకి ఐస్ కి పెట్టుకోవడానికి స్పెట్స్ ఉన్నాయి. అండ్ ఇంకా కేక్ మీద పెట్టుకోవడానికి చూస్తే క్యాండిల్స్ అనమాట.
and candles.
మంచి ఇన్నోవేటివ్ గా ఉన్నాయి చూడండి క్యాండిల్స్ కూడా.
నెక్స్ట్ మనం పెయింట్ పోకుండా paper tape
yeah nice. ఇది ఒకటి నాకు ఇది కూడా బాగా నచ్చింది యాక్చువల్లీ. మనకి double game, I mean double tape వేసిన, నార్మల్ ప్లాస్టర్ వేసినా కూడా మనకి వాల్ పెయింట్ అనేది రిమూవ్ అయిపోతుంది కదా. సో అట్లా కాకుండా వీళ్ళు ఇచ్చే టేప్ చూడండి చాలా బాగుంది యాక్చువల్లీ. ఇలా ఉందన్నమాట టేప్. మనకి ఇట్లా వాల్ కి అంటించుకున్నా కూడా మనకి అసలు రిమూవ్ అవ్వదు అనమాట. పెయింట్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది కూడా రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. వన్ మోర్ రిటర్న్ గిఫ్ట్స్ మనకి యానిమల్స్ అనమాట. యానిమల్స్ చిన్నపిల్లలకి 3 to 4 years age వాళ్ళకి, I mean వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా యానిమల్స్ ఆడుకుంటూ ఉంటారు కదా, సో అట్లా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా రిటర్న్ గిఫ్టే కదా.
return gifts madam.
ఇది కూడా మనకి one more return gift.
మళ్ళీ Helicopter madam, 20 feet height ఎగురుతుంది.
Okay, ఇది 20 feet height వెళ్తుంది. ఇది కూడా వన్ మోర్ రిటర్న్ గిఫ్ట్ అనమాట.
20 ఫీట్ ఎగురుతుంది.
సో హెలికాప్టర్ ఇది మనకి 20 feet height వరకు వెళ్తుందంట రిమోట్ తో. యా, కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అయితే చూపిస్తారు మనకి. సో ఏముంది decoration?
ఇవి బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ మేడం. ఈ బ్యాక్గ్రౌండ్ కర్టన్స్, ఈ background curtains వచ్చేసి బాక్స్ టైప్ ఉంటాయి, small box, big box 2 ఉంటాయి.
Okay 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 okay, 2 types.
Small boxes వచ్చేసి 120 మేడం, big box వచ్చేసి కూడా 120.
120. Okay, 120.
ఏదైనా కూడా 120 హోల్సేల్ రేట్లు అని చెప్పాను కదా, ఏదైనా కూడా 120.
Okay okay,
మళ్ళీ 8 ఫీట్ వచ్చేస్తుంది.
8 feet వస్తుంది. ఓ
మార్కెట్లో దొరికేటి కాకుండా 6 ఫీట్ కాకుండా 8 ఫీట్ వచ్చేస్తాయి.
8 feet వస్తుంది.
మళ్ళీ లైనింగ్స్ కర్టన్స్ ఉంటాయి, ఇవి 90 rupees.
Lines. Okay okay,
ఇవి కూడా 8 రూపీస్. విడ్త్ వచ్చేసి 3 ఫీట్, హైట్ వచ్చేసి 8 ఫీట్ వచ్చేసి ఇది కూడా.
8 feet. Okay okay, మల్టీ కలరా?
మళ్ళీ మల్టీ కలర్ కర్టన్స్ ఉంటాయి డిఫరెంట్గా, రెయిన్బో కలర్స్ కర్టన్స్ కానీ, రౌండ్ బాక్స్ కర్టన్స్ కానీ, రౌండ్ బాక్స్
ఓకే ఓకే, కింద ఉన్నాయి. ఇవి రౌండ్ బాక్సే యాక్చువల్లీ. ఒకసారి ఇవ్వండి ఒకటి. ఇవి నేను రౌండ్స్ ఎప్పుడూ చూడలేదు. సో ఇవి కూడా రౌండ్ కర్టెన్స్ అనమాట. రౌండ్స్ వచ్చినాయి చూడండి. Yeah nice.
Facial colours కానీ, ఓవరాల్గా ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ దొరుకుతాయి.
ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్.
ఓవరాల్ అన్ని ఏ కలర్స్ కావాలంటే అన్ని దొరుకుతాయి. అవి వచ్చేసి మళ్ళీ 6 ఫీట్ కాకుండా 8 ఫీట్ ఉంటాయి.
ఓకే, 8 ఫీట్ ఉంటాయి.
ఏదైనా 8 ఫీట్. ఎందుకంటే మేము ఈవెంట్ చేస్తాం కాబట్టి ఈవెంట్ కాన్సెప్ట్లోనే కర్టన్స్ కూడా స్మాల్ బడ్జెట్లోనే కస్టమర్కి కావాలని ఇచ్చాము.
ఓ నైస్, బడ్జెట్ లోనే ఇస్తున్నారు.
మళ్ళీ Next వచ్చేసి foil balloons, Foil balloons, మళ్ళీ కాటన్ బెలూన్స్, మళ్ళీ theme banners, theme banners,
Okay nice. Foil balloons, yeah happy. Okay, theme banners. ఇక్కడ అన్ని థీమ్ బ్యానర్స్ చాలా ఉన్నాయి చూస్తే. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి animal theme, Cocomelon theme.
theme animal theme madam, Cocomelon theme, mermaid theme, మళ్ళీ unicorn theme, space theme, mermaid.
Okay, unicorn theme, space theme. Okay,
మళ్ళీ ఇక్కడ 2 types, prince theme, princess theme, ఈ 2 టైప్స్ ఉంటాయి.
oh prince theme, prince theme.
Princess theme 2 types ఇవి ఉంటాయి.
Oh nice.
మళ్ళీ మనకు కావాల్సిన గేమ్స్ ఆర్గనైజ్ కోసము ఫుట్బాల్ థీమ్ ఉంటుంది మనకి.
Oh nice, football theme. Okay one.
football theme కూడా భలే ఉంటుంది. మళ్ళీ happy birthday unicorn different colours multi colour వచ్చేస్తుంది ఇది.
Okay okay, multi colour. Okay, Spider Man theme కూడా ఉందండి.
మళ్ళీ ఇంకొకటి ఉంది,
మా వాడికి స్పైడర్ మ్యాన్ థీమే కదా, సో స్పైడర్ మ్యాన్ థీమ్ ఉంది.
మళ్ళీ తక్కువలో, దాంట్లో తక్కువ కావాలంటే 80 రూపీస్కే ఉంటుంది ఇక్కడ కర్టన్స్.
ఓకే ఓకే, హ్యాపీ బర్త్డే ఇది.
షైనింగ్ వచ్చేస్తుంది, షైనింగ్ లుక్తో వచ్చేస్తుంది.
Okay nice.
మళ్ళీ ఇదే కర్టన్స్కు సంబంధించిన మళ్ళీ మనకు ఫాయిల్స్ ఉంటాయి, కాంబో ఫాయిల్స్. కాంబో ఫాయిల్స్ వచ్చేసి టోటల్ అన్ని 250, 250 అన్ని కూడా 5 పీసెస్ కాంబో.
ఓకే
ఇది ఏది కూడా 5 పీస్ కాంబో.
ఓకే, ఇవి వస్తాయి అన్నమాట. 5 పీస్ ఇవి వస్తాయి. ఓ Nice.
5 unicorn big ఉంటుంది, 2 రౌండ్స్ వస్తాయి, 2 స్టార్స్ వచ్చేస్తాయి. మీకు decoration లో బాగా లుక్ వస్తుంది.
Okay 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 okay
panda theme ఉన్నది, panda, mermaid, Minnie Mouse, panda, Pika pick, super man, Cocomelon, మళ్ళీ Frozen, fish theme, space, Hello Kitty, Avengers, పిల్లలకి ఇష్టమైన theme Avengers, car theme అండి.
okay, mermaid, panda theme ఇట్లా. oh అమ్మో చాలా ఉన్నాయి. Hello Kitty, Avengers theme, Avengers theme, yes, car theme, car
ఇక్కడ ఉంది car. నార్మల్గా బర్త్డే కోసం పెద్దవాళ్ళ కోసం వచ్చేసి బర్త్డే ఉంటుంది ఓన్లీ బర్త్డేకి.
birthday. ఓకే,
మళ్ళీ హ్యాంగింగ్ పర్పస్ కూడా ఉంటాయి, సింగిల్ ఫాయిల్స్ కానీ హ్యాంగింగ్ పర్పస్, హ్యాంగింగ్ కోసం ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఇట్లా హ్యాంగింగ్ చేసుకోవడానికి. ఓ
మీకు అలా ఇలా ఈజీగా ఉంటుంది చూడండి.
ఇట్లా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట, ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చు. బాగున్నాయి. ఓ నైస్.
4D 3D foils ఉంటాయి. 3D foils వచ్చి ఇవి పెద్దవాళ్ళ ఈవెంట్స్లో యూజ్ చేయడానికి 3D foils.
ఇలా ఓకే ఓకే, ఇవి 3D foils?
మళ్ళీ happy birthday ఇట్లా ఆర్ట్ షేప్ ఉంటాయి చూడండి, ఇట్లా art shape, Dil shape, Dil shape వచ్చేసి 80 రూపీస్ ఉంటాయి.
Okay
18 inches ఇది, 18 inches.
okay okay okay, 18 inches. మరి ఇట్లా స్టార్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
స్టార్స్ టోటల్ ఉంటాయి.
అండ్ ఇంకా
ఇక్కడ ఉన్నాయి చూడండి madam stars, stars.
ఓ star, okay, star shape ఉంది.
ఇది స్టాండ్, స్టాండ్ కూడా వచ్చేస్తుంది.
ఇది స్టాండ్ కూడా వస్తుందా దీంతో? Okay, candy theme.
candy theme ఇది, Candy theme, Candy theme ఉంది.
Oh nice.
అందులో పెద్దవాళ్ళకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్పేస్ థీమ్. ఇది black and gold ఎక్కువ పెద్దవాళ్ళు ఇష్టపడే థీమ్ బ్లాక్ అండ్ గోల్డ్ కాబట్టి Stand నచ్చేస్తాయి.
Oh black and gold. Okay, oh nice.
మళ్ళీ ఫోటో ప్రాప్స్ 12 మంత్స్ బేబీకి కోసము, ఫస్ట్ బర్త్డే కోసం 12 మంత్స్ బేబీ కోసం కూడా ఉంటాయి ఇట్లా ఫుల్ స్టిక్కర్స్ కోసం కస్టమైజ్ చేస్తున్నాను ఇది టోటల్.
ఇంకా ఓ ఓ నైస్. ఓ బాగుంది. ఓ nice.
ఇక్కడ ఉంటాయి చూడండి, డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి. 12 మంత్స్ ఫస్ట్ month నుంచి 12 మంత్స్ వరకు ఉంటాయి ఇక్కడ.
Okay, oh nice nice.
Half moon ఇప్పుడు ఫస్ట్ 6 మంత్స్ బేబీ కోసం హాఫ్ మూన్ కూడా ఉంటుంది. ఓకే, హాఫ్ మూన్ తెలవడానికి Half moon.
Oh nice. కానీ నిజంగానే చాలా ఇన్నోవేటివ్ గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర, చాలా డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ నిజంగానే నాకైతే ప్రైస్ వర్త్ it అనిపిస్తుంది నాకైతే.
ఇక్కడ పెద్దవాళ్ళ కోసం మామ్ టు బీ కానీ, anniversary mom to be, dad to be, bride to be, పెళ్లి కూతురు వాళ్ళ కోసం బ్రైడ్ టు బి, టోటల్ ఏ శాసెస్ కావాలంటే అది
Yeah, bride to be, bride to be sachets. ఇగో ఇవన్నీ సాచెస్ కలెక్షన్ చూస్తే ఇవన్నీ అవే ఉన్నాయి చూడండి.
ఇక్కడ ఉన్నాను నేను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి baby shower.
Baby shower shoot madam, baby shower కోసము బాయ్ గర్ల్ 2 టైప్స్ ఉంటాయి.
Okay okay, 2 టైప్స్ ఉన్నాయి. Yes, ban.
Baby shower banners foils సంబంధించి బెలూన్స్ టైప్ ఇవి, మళ్ళీ కార్డ్ టైప్ ఇవి,
ఓకే ఓకే, అవి కార్డ్ టైపా? ఓకే
మళ్ళీ boy or girl baby shower boy.
okay, guessing అన్నమాట. మనకి బేబీ Shower అప్పుడు ఇస్తారు కదా, గర్ల్ కానీ బాయ్ కానీ అని అలా అన్నమాట అది.
మళ్ళీ ఇది cradle ceremony madam, cradle ceremony cartoons ఇది కూడా.
Okay, cradle ceremony ఇదా? ఓహో నైస్.
ఇది ఫ్లవర్స్ కానీ బటర్ఫ్లై, ఫాయిల్ బెల్ మేడం అది.
ఓ ఫ్లవర్స్, ఇవి ఫాయిల్ బెలూన్స్ అన్నమాట. ఇవి కూడా బటర్ఫ్లై, ఇది కూడా ఫాయిల్ బెలూనే కదా? Okay okay,
పెద్దవాళ్ళ కోసం champion party decoration పెద్దవాళ్ళకి.
party theme తో పెద్దవాళ్ళకి అన్నమాట ఇది.
Anniversary decorations items అందులో 2 టైప్స్ ఉన్నాయి, కార్ టైప్ ఉంది, బెలూన్స్ టైప్.
okay, హ్యాపీ. ఇది బెలూన్స్ టైప్ కూడా ఉంది.
దాంట్లో కూడా ప్రైజెస్ తక్కువలో కూడా ఉన్నాయి, 80 రూపీస్ నుంచి 150 వరకు ఉంటాయి అంతే.
ఓకే ఓకే, 80 నుంచి మనకి 150 వరకు కూడా ఉన్నాయన్నమాట. ఇట్లా చాలా ఉన్నాయి చూడండి ఫాయిల్ బెలూన్స్.
మళ్ళీ చిన్నపిల్లలకి విల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఓ ఇక్కడ బటర్ఫ్లైస్ చూడండి, ఇక్కడ బటర్ఫ్లైస్ మనకి చిన్నపిల్లలకి డాన్సింగ్ కానీ, I mean birthday girls కానీ పెడుతూ ఉంటారు కదా, సో అట్లా అన్నమాట. ఈ బటర్ఫ్లైస్ వచ్చినాయి.
మళ్ళీ కేక్ పెట్టుకోవడానికి కేక్ స్టాండ్ కూడా ఉంటుంది మన దగ్గర.
కేక్ స్టాండ్స్ కూడా ఉంటాయి. Okay okay, 200.
ఇది వచ్చేసి 200 cake stand.
Okay,
మళ్ళీ నట్ ఫిట్టింగ్ మేడం, ఇది ఇట్లా నట్ ఫిట్టింగ్తో మళ్ళీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు కేక్ కట్ చేయడానికి.
ఓ రిమూవ్ చేసుకోవచ్చు. ఓ నైస్.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకి స్టేషనరీ ఐటమ్స్, స్టేషనరీ ఐటమ్ కూడా ఇక్కడ ఉంటాయి.
ఓకే, ఈ స్టేషనరీ ఐటమ్స్ కూడా సేల్ చేస్తారు. Okay okay,
stationery item కానీ పిల్లలు కావాల్సిన kid bags, balls, pressing balls, water bottles, మళ్ళీ బ్యాగ్స్, మన మిల్క్ తాగడానికి కూడా కప్ కేక్స్ ఉంటాయి.
oh okay,
ఇవన్నీ 150 నుంచి 60 రూపీస్ వరకు ఉంటాయి. ఏదైనా కూడా 150 వరకే ఉంటాయి.
60 నుంచి 150 వరకు కూడా.
ఎక్కువ బడ్జెట్లో, లో బడ్జెట్లోనే ఏది తెచ్చినా కూడా లో బడ్జెట్లోనే.
ఓ లో బడ్జెట్ లోనే ఉంటాయి.
ఈ స్కెచెస్, మళ్ళీ పిల్లలకు కావాల్సిన unicorn shape box,
స్కెచెస్ ఇవి వచ్చేసి ఓ unicorn shape boxes. Yes, ఇక్కడ మీనియన్ అవి కూడా ఉన్నాయి. సో మీరు చూస్తే చూసారా, మీనియన్ 20 రూపీస్ ఒక కిట్ వచ్చి 20.
ఇది 20 రూపీస్ మేడం. అది ఒక కిట్ వచ్చేసి 20 రూపీస్.
ఓ నైస్, బాగున్నాయి ఇవి కూడా.
Bags, snacks batch 75 madam, 75.
ఇట్లండి ఇది 75 రూపీస్. ఓ
ఇలా 2 టైప్స్ ఉన్నాయి. 60 రూపీస్ ఉంది, 65, 65, 75, 2 టైప్స్.
ఇది 60యా? ఓకే, ఇది 65, ఇది 75 అంటే 2 టైప్స్ లో కూడా ఉన్నాయి మనకి ఇక్కడ స్నాక్స్ బాక్సెస్.
మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి LED letters madam, LED lights
LED lights, yeah. Oh nice, LED lights అనమాట. మనం ఏ నెంబర్ వచ్చినా ఖచ్చితంగా నెంబర్స్ పెట్టుకున్నాం కదా ఇప్పుడు. సో ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ ఉంటుంది అండ్ letter కూడా ఉంటుంది.
number letter. మళ్ళీ రెంటెడ్ కూడా ఉంటుంది, సేల్ కాకుండా రెంటెడ్ కూడా ఉంటుంది.
రెంట్కి ఇస్తారు.
రెంట్కి వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది, 50 rupees.
ఓ అంతేనా? 50. Okay okay, nice.
మళ్ళీ సేల్ చేయాలంటే 300 ఉంది ఒక పీసెస్, 50 రూపీస్.
300 ఉంది ఒక పీస్. ఓకే, ఒక పీస్ రెంట్కి అయితే 50 రూపీస్. ఓ రెంట్కి అయితే 50 రూపీస్ అంటే సో మనం యూజ్ చేసుకుని తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేయచ్చు.
మళ్ళీ ఇచ్చేయచ్చు.
ఓ నైస్. అండ్ స్టార్టింగ్ లో మనకి బర్త్డే మాస్క్స్ చూపించాను కదా, సో అందులోనే మనకు చాలా వెరైటీ ఆఫ్ మాస్క్స్ ఉన్నాయి. చూస్తే నైట్ పార్టీస్ కి బాగా యూజ్ చేస్తారు కదా, సో మాస్క్స్ అన్నమాట ఇవన్నీ కూడా అవే. అండ్ క్రౌన్స్ చూపించాను, క్రౌన్స్ లో కూడా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ మనకి.
బ్రైట్ టు బి క్రౌన్ కూడా ఉంది మేడం ఇప్పుడు,
ఓ యా, ఇందాక చూపించాం bride to be crown already. So ఇది అండ్ అందులో ఇంకొక వెరైటీ ఆఫ్ క్రౌన్ అనమాట, బర్త్డే గర్ల్ కానీ పెట్టడానికి ఉంటుంది కదా, సో అదే అనమాట. అండ్ మనం లైట్స్ లో ఆల్ఫాబెట్స్ అనమాట, ఇవన్నీ కూడా ఆల్ఫాబెట్స్ చూస్తే మనకి ఇవి కూడా రెంట్ కి 50 రూపీసే కదా.
50 రూపీస్ మేడం,
ఓకే, ఇవి కూడా మనకి రెంట్ కి 50 రూపీస్ ఇస్తారు. అండ్ పర్చేస్ చేయాలంటే 300.
300 ఏదైనా.
Okay okay. And ఇప్పుడు వచ్చేసి మనం బెలూన్స్ కలెక్షన్ చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా బెలూన్స్ వెరైటీస్ ఉన్నాయి, మొత్తం అంతా కూడా అవే ఉన్నాయి. సో ఇందులో ఏ టైప్స్ ఉంటాయి బెలూన్స్?
Chrome balloons madam, chrome balloons shining full ఉంటుంది, shining full, colourful.
ఈ క్రోమ్ బెలూన్స్ ఇంకా. Okay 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 okay
ఇది నార్మల్ బెలూన్, షైనింగ్ లేకుండా ఉంటుంది. ఇది metallic shining, only shining వచ్చేస్తుంది. ఇది pastel balloons,
okay okay. పేస్ట్లు బామ్మో ఎన్ని ఉన్నాయో. Pastel balloons, metal balloons, normal balloons, ఇట్లా చాలా టైప్స్ ఉన్నాయి బెలూన్స్ మనకి.
metallic balloons normal and chrome.
ఇవైతే ఓకే 250.
250 మేడం ఇది 250. ఇది 50 రూపీస్, ఇది 70 రూపీస్, ఇది కూడా 70 రూపీస్.
ఓకే 50 రూపీస్. ఓకే, ఎన్ని వస్తాయి బెలూన్స్?
25 balloons, 25 balloons వచ్చేసి
25 balloons. ఏమైనా 25 బెలూన్స్. ఓకే, కానీ ఇవైతే బాగా షైన్ అవుతున్నాయి, చూస్తే చాలా బాగున్నాయి బెలూన్స్ అయితే. 200?
200 మేడం,
ఓకే, 200 వస్తే మనకి 25 బెలూన్స్ వస్తాయి.
25.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాయిల్ బెలూన్స్ అనమాట. అన్ని లెటర్స్ ఉంటాయి కదా మనకి ఇందులో.
అన్ని లెటర్స్ మేడం, అన్ని లెటర్స్ వచ్చి 18 ఇంచెస్ లెటర్ సైజెస్ ఉంటాయి, 18 ఇంచెస్.
ఓకే, 18 ఇంచెస్ ఉంటుంది. ఓకే ఓకే,
మళ్ళీ ఇది వచ్చేసి 20 రూపీస్ ఈచ్ వన్, బయట దానికన్నా చాలా తక్కువ, 20 rupees, 18 inches, 20 rupees.
ఈ తక్కువ ఒక లెటర్ వచ్చి 20 రూపీస్. Okay, and మనకి ఇంకోటి ఏంటంటే పాప్స్ కదా ఇవి.
Paper pops madam, paper party poppers.
Okay ఓకే ఓకే.
ఇవి మనకు కటింగ్ పేపరింగ్ వస్తుంది, జోకర్ కానీ కొన్ని ఇంకొకటి ఐటమ్ స్టార్, చెంకి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్.
ఓ ఓ చెమ్కీ కాకుండా డిఫరెంట్ టైప్ అన్నమాట. మనం రెగ్యులర్ గా చెమ్కీసే చూస్తాం కదా. సో ఇక్కడ చూస్తే స్టార్స్ వస్తాయి అండ్ ఇక్కడ వచ్చేసి జోకర్స్ వస్తాయి. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
మళ్ళీ దీని కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది మేడం, బయట దానికన్నా 80 రూపీస్ ఇది.
ఓకే, ఎంత ఇది? Only 80.
80 rupees, size పెద్దది మళ్ళీ పెద్ద.
okay ఓకే, పై సైజ్ పెద్దది, సైజ్ పెద్దది మనకు ఓన్లీ 80 రూపీస్కి వస్తున్నాయి అనమాట ఇవి.
దాంట్లో నంబర్స్, ఇది దీంట్లోనే నంబర్స్ వచ్చేసాయి చూడండి.
ఓకే
గోల్డ్ టూ రేంజెస్ ఉంటాయి, టూ వేరియేషన్స్.
ఓకే ఓకే, ఇది సిల్వర్ కదా.
సిల్వర్ మేడం, ఇది గోల్డ్, గోల్డ్
ఓకే, ఇది గోల్డ్ ఫాయిల్ బెలూన్స్ లో గోల్డ్ అన్నమాట. ఇది మనకి అందులో సిల్వర్ కూడా ఉంది చూస్తే.
సిల్వర్.
ఇది వచ్చేసి మనకి సిల్వర్ అన్నమాట. ఓ నైస్.
మళ్ళీ బిగ్ మేడం, అందులో 32 ఇంచెస్ ఇది, 32 ఇది 2 నంబర్,
ఇది 32 inches foil balloons. ఓ ఇక్కడ 32 ఇంచెస్ వచ్చినాయి చూడండి. సో 32 ఇంచెస్ లో ఫాయిల్ బెలూన్స్ వచ్చేసి మనకి నెంబర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా సిల్వర్ ఉన్నాయి ఇందులో.
Silver gold madam.
ఓ silver gold 2 types లో ఉంటాయి అన్నమాట మనకి ఇక్కడ.
మళ్ళీ క్యాండిల్స్ మేడం, దాంట్లో నంబర్స్లో
ఓ ఇటు వచ్చేసేయండి
క్యాండిల్స్ ఇవి 1 to 8 madam, 1 to 0 వరకు ఉంటాయి ఇక్కడ ఉన్నాయి మేడం.
candles. ఒక శాంపిల్ చూపిస్తారా?
మళ్ళీ షైనింగ్, metal shining,
ఓ ఇట్లా ఇందాక చూపించాను కదా ఆల్రెడీ, షైనింగ్వి మెటల్వి. సో అందులో చాలా నెంబర్స్ ఉన్నాయి చూడండి.
metal shining ఇక్కడ ఉన్నాయి, మెటల్ షైనింగ్ అన్ని.
యా నెంబర్స్. ఓ నైస్, బాగున్నాయి ఇవి కూడా.
మళ్ళీ పెద్దవాళ్ళకి కావాల్సిన క్రోన్స్ కూడా మేడం ఇక్కడ ఉన్నాయి చూడండి.
అదేంటి క్రౌనా?
క్రోన్, పెద్ద క్రోన్
వావ్, ఇది చాలా పెద్దగా ఉంది క్రౌన్.
ఇట్లా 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 ఓల్డ్ రౌండ్ చేసుకో, fold చేయొచ్చు.
ఓకే, ఫోల్డ్ చేయాలి. Okay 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 okay.
ఇది పెద్ద పెద్ద క్రౌన్, ఇది 80 rupees only.
80 rupees only crown, 80 rupees. Oh nice.
మళ్ళీ కేక్ పైన పెట్టడానికి, మళ్ళీ బటర్ఫ్లై, ఇప్పుడు cake free butterfly theme, cake తయారు చేసే వాళ్ళకు డిఫరెంట్గా లుక్ రావడానికి
Theme butterfly theme cake అంటే. ఓ ఓకే ఓకే, బటర్ఫ్లైస్ ఇట్లా చాలా ఉన్నాయి చూడండి ఇక్కడ.
బటర్ఫ్లైస్ కేక్ టాపర్స్ ఇక్కడ ఉన్నాయి.
So Bride to be cake కి కానీ అండ్ ఇంకా హ్యాపీ బర్త్డే కానీ చాలా ఉన్నాయి.
Baby shower cake topper,
Okay, baby shower the. Oh yeah, ఇక్కడ చూడండి బాయ్ ఆర్ గర్ల్ ఉంది చూస్తే, ఇక్కడ బాయ్ ఆర్ గర్ల్ కూడా ఉండింది మనకి ఇక్కడ. అండ్ 1 ONE 1 కి సో ఫస్ట్ బర్త్డే కి యూజ్ అవుతుంది కదా, సో అట్లా అది కూడా ఉందన్నమాట. అండ్ ఇక్కడ లైటింగ్ గాగుల్స్ కూడా ఉన్నాయి. సో చూసారా, నేను పెట్టుకున్నాను. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇక చూడండి బ్లూ colour అన్నమాట, Star shape.
star star.
So ఇట్లా లైటింగ్ గాగుల్స్ కూడా మంచి కిడ్స్ కి అయితే చాలా భలే ఎంజాయ్ చేస్తారు. నేనే ఎంజాయ్ చేస్తాను, వాళ్ళు చేయరా ఏంటి కదా, చాలా ఎంజాయ్ చేస్తారు కిడ్స్ అయితే.
దాంట్లో ఇంకొక వేరియేషన్ మేడం, ఇట్లా షైనింగ్ ఉంటుంది చూడండి,
షైనింగ్ గాగుల్సా?
షైనింగ్ గాగుల్స్ చూడండి.
ఓ నైస్, నైస్. ఇవి షైనింగ్ గాగుల్స్ అంటండి. సో ఇవి కూడా చూడండి బాగున్నాయి, నేను పెట్టుకుంటా. యా చూడండి ఎంత లుక్ వస్తున్నాయి చూడండి అసలు. అండ్ ఇది వచ్చి మనకి బెలూన్ పంప్స్ అన్నమాట, మనకి చాలా ఫాస్ట్ గా ఫిల్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ 100 రూపీస్ అన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ పెట్టుకుంటే బెలూన్, సో మనకి ఫాస్ట్ గా ఇలా పంప్ చేస్తే మనకి బెలూన్ అనేది ఫుల్ అయిపోతుంది అనమాట, చాలా ఫాస్ట్ గా అవుతుంది. సో మనకి మౌత్ తో పెట్టుకుంటే కొంచెం మౌత్ అది I mean బుగ్గలు నొప్పి వస్తాయి కదా, సో అట్లా కాకుండా మనం ఇట్లా పంప్ తీసుకుంటే ఓన్లీ 100 రూపీస్ అనమాట ఈ పంప్ వచ్చేసి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం డెకరేటివ్ ఐటమ్ చూస్తున్నాము. సో మనకి పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసినప్పుడు ఇట్లా హ్యాంగ్ చేస్తారు కదా, సో అట్లా డెకరేటివ్ ఐటమ్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి okay ఓకే రెంట్ ఉంటాయి.
Cup cakes madam, small cup cakes పెట్టడానికి. ఇవి కూడా రెంటెడ్ కూడా ఉన్నాయి.
ఓకే, రెంట్ అయితే ఎంతకి ఇస్తారు ఇది?
ఇవి కూడా రెంటెడ్. ఇది కూడా 50 మేడం, ఏదైనా 50 rupees.
ఓ రెంట్కి 50.
50 rupees.
ఎంత టైం లిమిట్ ఉందా?
One day madam, one day వరకు తీసుకొని రావాలి.
okay తీసుకోవచ్చు. ఓకే, వన్ డేకి 50 రూపీస్ అంట.
తీసుకొని
బట్ పర్చేస్ చేస్తే
పర్చేస్ చేస్తే 1300 ఉంది.
ఓకే 1300 పర్చేస్ చేసి.
1300 ఉంది.
ఓ నైస్. ఓన్లీ 50 అంటే మనకి ఏం తీసుకున్నా ఇందులో రెంట్ 50 రూపీస్కే ఇస్తారనమాట. మనకి వన్ డే ఉంచుకోవచ్చు మన దగ్గర. సో తర్వాత రిటర్న్ చేసేయచ్చు. లేదు పర్చేస్ చేసుకోవాలంటే కనుక మనం 1300 పర్చేస్ చేసుకోవచ్చు.
1300, 1300.
ఓ నైస్. అండ్ మీ దగ్గర ఉన్న decorative items, I mean decorative pictures ఏమైనా ఉంటే చూపిస్తారా? అండ్ ఇవన్నీ థీమ్స్ అనమాట. సో థీమ్ కి మనకి ఎంతెంత అవుతుందని మీకు కొంచెం ఎగ్జాంపుల్ తెలుస్తుంది కాబట్టి కొన్ని ప్రైస్ అడుగుతున్నాను నేను ఇక్కడ. సో ఈ థీమ్ వచ్చేసి మనకి
ఉయ్యాల థీమ్ వచ్చేసి 10,000 మేడం ఇది.
ఓకే, ఇది 10,000.
10,000 బెలూన్తో.
ఓకే ఓకే, క్రాడిల్ సెరమోనీకి చేస్తారు కదా, సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి
రౌండ్ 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 ఏ ఉంటాయి. ఇప్పుడు ప్రిన్స్ థీమ్ ఇక్కడ ఉన్న చూడండి, ఉయ్యాల థీము, మళ్ళీ మీకు ప్రిన్సెస్ థీము, ఇక్కడ ఫ్లవర్ థీము, స్పేస్ థీము, మళ్ళీ పారాషూట్ థీమ్ అండి, Hello Kitty, unicorn, space theme, మళ్ళీ green mat theme, unicorn theme, almost Mickey Mouse theme.
ఓకే ఓకే Hello Kitty, unicorn, pink, Mickey Mouse. ఈ థీమ్ ఎంత ప్రైస్ ఉంటుంది?
ఈ థీమ్ వచ్చేసి 6,000 మేడం ఇది.
ఓకే, ఇది 6,000.
6,000.
ఓ
దీంతోనే పాటు మేము ఎల్ఈ లెటర్స్ ప్రొవైడ్ చేస్తాము, మళ్ళీ లైటింగ్ ప్రొవైడ్ చేస్తాము, all bunches, flower bunches, 3D letters, మళ్ళీ అన్నీ టోటల్గా మాయే ఉంటాయి మేడం.
అన్నీ మీరే ఇస్తారు, అన్నీ మీరే వస్తాయి.
ఏదైనా మాదే ఉంటుంది.
ఓకే, అది 6,000 ప్రైస్.
ఏదైనా 6,000.
ఓకే, ఇది యూనికార్న్ అయితే ఓకే, ఇది 4,000.
యూనికార్న్ వచ్చేసి 4,000 ఇది. 4,000 మాయే టోటల్గా.
ఓ ఇవన్నీ కూడా మీవే. Okay okay
ఏదైనా ఇది 4,000 మేడం, ఇది కూడా 4,000.
okay okay,
ఇది ఒకటి వచ్చేసి
space theme.
Space theme flexi item కాబట్టి ఇది మనం బయట నుంచి తీసుకురావాల్సి కాబట్టి 6,500 ఉంటుంది. ఇది ఒకటి 6,500.
Okay, 6,500. ఓకే, మొత్తం అంతా కూడా మీవే ఇవి కూడా.
మాయే మెటీరియల్స్ అన్నీ మాయే మేడం.
ఓకే, ఈ టేబుల్ కూడా మీరే ఇస్తారు.
టేబుల్స్ కానీ, 2 నంబర్స్ కానీ, బెలూన్స్, ఫ్లెక్సీ, ప్రాప్స్, మళ్ళీ లైటింగ్స్, మళ్ళీ బేబీ నేమ్ లెటర్స్, టోటల్ అన్నీ మాయే ఉంటాయి.
ఓకే ఓకే, అన్ని మీయే ఉంటాయి.
అన్నీ మాయే.
ఓకే, అండ్ ఇప్పుడు ట్రెండీ థీమ్స్ అన్నమాట ఇవి వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి కోకోమెలన్ థీమ్ చూస్తే ఇదంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి టాయ్స్ థీమ్ ఇక్కడ ఉంది. అండ్ ఇది వచ్చేసి కోకోమెలన్ థీమ్ అనమాట.
అవును మేడం.
మిక్స్డ్ థీమ్ కదా ఇది,
ఇది యూ షేప్ మేడం, ఇది రౌండ్ షేప్ కాకుండా యూ షేప్.
యూ షేప్ వస్తుంది.
ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం యూ షేప్ ఉంది.
ఓకే ఓకే, అండ్ దీని ప్రైస్ వచ్చేసి
ఈ ప్రైస్ వచ్చేసి 12,000 ఉంటుంది.
ఓకే 12,000. ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి Mickey Mouse theme.
12,000. Mickey Mouse theme.
Okay, price ఓకే 18,000 ఇది వచ్చేసి.
దీని ప్రైస్ వచ్చేసి 18,000 ఉంటుంది. 18,000.
ఓ ఇది మీనియన్ థీమ్.
మీనియన్స్ ఇట్లా మీనియన్ థీమ్ ఇట్లా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. బటర్ఫ్లై థీమ్ ప్రైస్ వచ్చేసి 16,000 ఉంటుంది madam.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి మనకి okay 16,000. Okay okay, butterfly theme, purple butterfly వచ్చింది అనమాట.
16,000. Minion ఇది butterfly theme.
అండ్ దీని థీమ్ ప్రైస్ వచ్చేసి ఓకే 7,500.
ఇది 7,500 మేడం.
ఓకే
500. ఇప్పుడు బటర్ఫ్లై ఓ బేబీ, ఇప్పుడు మనం Baby shower కి యూజ్ చేసే థీమ్ మేడం ఇది.
ఓ ఓకే ఓకే, ఎంత ప్రైస్ ఇది?
ఇది 20,000 మేడం ఇది.
ఓకే 20,000 అనమాట. మొత్తం అన్ని వాళ్ళే తెస్తారు కాబట్టి మనకి 20,000. అండ్ ఇది space theme.
Space theme madam.
Okay, దీని ప్రైస్ ఓకే, ఇది వచ్చి మనకి 12,000 అనమాట.
ఇది 12,000 మేడం ఇది. దీని ప్రైస్ 12,000. కేక్ డ్రమ్స్, ఇది క్యాండీ థీమ్ ఇది.
Candy theme.
ఇది candy theme. Candy theme వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 13,000 ఇది.
Okay 13,000. Okay,
13,000.
ఒకవేళ తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ఉంటాయి మేడం.
ఇందులో మనకి కస్టమైజ్ చేసి తక్కువలో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తారు.
కస్టమైజ్ కూడా ఉంటాయి. సింగిల్ ఫ్రేమ్ వచ్చే సింగిల్ ఫ్రేమ్ది కూడా ఉంటాయి, ఇప్పుడు డబుల్ ఫ్రేమ్స్ కూడా ఉంటాయి. ఇందులో ఉన్నాయి చూడండి.
ఓకే
ఇప్పుడు క్యాండీ థీమ్, క్యాండీ థీమ్గా
ఓకే, ఇట్లా మనకి సింగిల్ ఫ్రేమ్ కావాలన్నా కూడా చేస్తారు, డబల్ కావాలన్నా కూడా కస్టమైజ్ చేస్తారు.
సింగిల్ డబుల్ ఫ్రేమ్గా కస్టమైజ్ చేస్తాము.
Okay okay, nice. And మనకి రిటైర్మెంట్స్ కూడా మనకి ఫంక్షన్స్ చేస్తూ ఉంటున్నారు కదా ఇప్పుడు. సో అందులోనే మనకి 60 years theme అనమాట. సో చూసారు ఇక్కడ 60 నెంబర్ వచ్చింది మనకి, back drop I mean flexi వచ్చింది చూడండి. హ్యాపీ 60th birthday కూడా ఇవ్వచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి
ఇది 4500 మేడం. ఇది
4500, 4500కే వస్తుంది అనమాట మనకి. ఇది యాక్చువల్లీ 60 బర్త్డేది. సో మనం కావాలంటే ఇట్లా రిటైర్మెంట్ థీమ్ కూడా చేసుకోవచ్చు కదా.
రిటర్న్ చేసుకోవచ్చు మేడం.
ఓ నైస్. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ మోర్ డిఫరెంట్ థీమ్ అనమాట. సో ఇక్కడ చూస్తే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్, మనకి గిన్నీస్ బుక్ రికార్డ్స్ ఉంటాయి చూడు, అట్లా ఎవరైనా కిడ్కి వస్తే అట్లా కూడా డెకరేట్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. సో అందులోనే ఇది ఎగ్జాంపుల్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి
ఇది వచ్చేసి 7500 మేడం. ఇది 7500.
ఓకే 7500కి వస్తుంది మనకి ఇది. అండ్ ఇది యూనికార్న్ లో ఇంకొక స్టైల్, మనం యూనికార్న్ లో చాలా డిఫరెంట్ స్టైల్స్ చూసాము. ఇది వన్ మోర్ స్టైల్ అనమాట. ఇది వచ్చేసి మనకి Barbie.
ఇది Barbie theme.
Okay, Barbie theme. Oh nice. And ఇది వచ్చేసి వాళ్ళ ఇన్స్టా పేజ్ అనమాట. ఇక్కడ చూస్తే బటర్ఫ్లై బెలూన్స్ Nijampet ఉంది. యాక్చువల్లీ వీళ్ళు స్టార్ట్ చేసి ఓన్లీ 2 months అయింది, కానీ 30+ డెకరేషన్స్ అయితే చేశారనమాట వీళ్ళు. మనకి మంచి బడ్జెట్ ఉంది కాబట్టే కదా అంతమంది డెకరేషన్ కి పిలుస్తున్నారు వీళ్ళని. సో ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన డెకరేషన్స్ అనమాట. సో కొన్ని మాత్రమే అప్లోడ్ చేశారంట ఇందులో, బట్ చాలా డెకరేషన్స్ చేశారు. నాకైతే నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. అండ్ ఇది వచ్చేసి మన కింగ్స్ థీమ్ అనమాట. సో చూడండి ఇదంతా కూడా కింగ్ థీమ్ వీళ్ళు చేసిందే అంట. ఇది రీసెంట్ గా కొంచెం ట్రెండీలో ఉన్న థీమ్ అనమాట ఇది. ఇదంతా కూడా. సో మాక్సిమం నేను ఇన్స్టా పేజ్ అని కింద ట్యాగ్ చేస్తాను, సో మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. వాళ్ళు ఏమేమి డెకోర్ చేశారో అవన్నీ కూడా మనకి అక్కడ అప్లోడ్ చేస్తారు కాబట్టి మీరు అందులో చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ నియాన్ లైట్స్ కూడా ఉంటాయి అనమాట. సో చూస్తే సరే హ్యాపీ బర్త్డే అని చెప్పి ఉంది నియాన్ లైట్ కి, చాలా బాగుంది. సో ప్లెయిన్ వాల్ కైనా మనం పెట్టుకోవచ్చు, లేదో అంటే కూడా మనం ఏదైనా బ్యాక్ డ్రాప్ పెట్టుకుని కూడా మనం నియాన్ లైట్ పెట్టుకోవచ్చు. ఓకే, రెంట్ 200.
200.
అండ్ మనకి దీని రెంట్ వచ్చేసి 200, మనం పర్చేస్ చేసుకుని 1300. సో మనం ఒక్కసారి యూస్ చేసిన తర్వాత యూస్ చేస్తామని తెలియదు కాబట్టి మనకి better to go for rent అనమాట. సో మనం వీళ్ళే యాక్చువల్లీ మనం థీమ్ మనమే బుక్ చేసుకుంటే ఇవన్నీ కూడా వాళ్ళే తీసుకొచ్చేస్తారు. సో లేదు మనం పర్చేస్ చేసుకోవాలంటే కనుక 1300 అయితే పర్చేస్ చేసుకోవచ్చు. రెంట్ అయితే వన్ డేకి ఇస్తారు. సో 200 రూపీస్ అంతే కదా, 200 రూపీస్ అనమాట.
అవును.
యా, వీడియో అయితే చూసారు కదా, సో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అండ్ యాక్చువల్లీ చెప్పడం మర్చిపోయాను, మనకి శ్రీమంతానికి కానీ అండ్ ఇంకా హల్దీకి కానీ ఇట్లా చాలా ఈవెంట్స్ కి ప్లాన్ చేస్తారు. సో మీకు మెయిన్ గా గర్ల్స్ కి యూజ్ అవుతుంది కదా, గర్ల్స్ అండ్ బాయ్స్ కూడా యూజ్ అవుతుంది. హల్దీస్ ఇప్పుడు ఎవరికైనా సెలబ్రేట్ చేస్తున్నారు కదా, సో ప్రతి దాంట్లో కూడా వీళ్ళు ఈవెంట్స్ అయితే ఇస్తారు. వీళ్ళ నెంబర్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను అండ్ లింక్ కూడా ఇస్తాను అండ్ ఇన్స్టా పేజ్ కూడా మీకు కింద ఇస్తాను అనమాట. ఇది నా వీడియో. సో నా వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe. So like చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీ లైక్ అనేది నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొంతమందికి నా వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, keep supporting. Bye bye.